మీ ఇంట్లో దైవశక్తి ఉంటే ఖచ్చితంగా ఎనిమిది లక్షణాలు కనిపిస్తాయి. మనలో చాలామంది ఎంత పూజలు చేసినా ఉపయోగం లేదని బాధపడుతుంటారు. కాని అలా అనుకోకూడదు, ఎందుకంటే ఏదో ఒక సమయంలో మీరు చేసే పూజకు ఖచ్చితంగా ప్రతిఫలం దక్కుతుంది. అయితే మీకు అదృష్టం వచ్చే ముందు ఆ దేవుడు మీకు ముందే కొన్ని సూచనలు ఇస్తాడని చెబుతారు. ఆ సంకేతాలను మీరు గుర్తిస్తే ఖచ్చితంగా మీకు దగ్గరలోనే మంచి శుభ సంగతులు జరుగుతాయని అర్థం చేసుకోవాలి. లక్ష్మీదేవి ఎవరి ఇంటికి వెళ్లినా చెప్పే వెళ్తారు, కాని దాన్ని మీరు గుర్తించాలి అని చెబుతారు. మీ ఇంటికి మంచి రోజులు వచ్చే ముందు ఇంట్లో దేవతలు సంచరిస్తూ ఉంటారు. అలాగే కొందరికి ఉదయం బ్రహ్మ ముహూర్తంలో ఉన్నట్టుండి మెలకువ వస్తుంది. ఉదయం మూడు ముప్పై నుండి ఐదు ముప్పైలోపు ఉండే సమయాన్ని బ్రహ్మ ముహూర్త సమయం అని చెబుతారు. ఎవరికైనా ఈ సమయంలో ఉన్నట్టుండి మెలకువ వస్తే మీరు అదృష్టవంతులు అని అర్థం. మీకు మంచి రోజులు రావాలంటే ఆ శివుడిని ప్రార్థించండి. ఆ పరమేశ్వరుడిని ఆరాధిస్తే చాలు, అన్ని దేవతలకు పూజ చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. ఒక్కోసారి మీ ఇంట్లో పాలు ఉన్నట్టుండి పొంగిపోతే దాన్ని మీరు అదృష్టంగా భావించాలి. దీని అర్థం ఏమిటంటే దగ్గరలోనే మీకు మంచి రోజులు రాబోతున్నాయని సంకేతం. అలాగే మీ ఇంట్లో ఎప్పుడూ పాలు పొంగిపోయి అది మాడిపోతే ఆ ఇంట్లో చెడు శక్తులు ఉన్నట్టు. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపం ప్రశాంతంగా వెలిగితే మీ ఇంట్లో ఖచ్చితంగా దేవతల అనుగ్రహముందని అర్థం చేసుకోవాలి. మీ ఇంటి దేవుని గదిలో కాని లేదా వంటగదిలో కాని బల్లులు ఎక్కువగా కనిపిస్తే మీ ఇంటిపై లక్ష్మీదేవి కటాక్షముంటుందని అర్థం చేసుకోవాలి. ప్రతిరోజూ మీ ఇంటి దగ్గరకు కాకి వచ్చి అరిస్తే మీ ఇంటిపై దేవుడి అనుగ్రహముందని అర్థం చేసుకోవాలి. కొందరికి రాత్రి సమయంలో గజ్జెల శబ్దం వినిపించినట్టు అవుతుంది. ఇలాంటి శబ్దాలు ఎవరికైనా వినిపిస్తే భయపడతారు, కాని దాని అర్థం రాత్రి సమయంలో గజ్జెల శబ్దం వినిపిస్తే అది చాలా శుభసూచకం. గజ్జెల శబ్దం వింటుంటే మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తున్నారని అర్థం చేసుకోవాలి. ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే అది చాలా శుభసూచకంగా పరిగణించాలి. ఇంట్లోకి నల్ల చీమలు వస్తుంటే దగ్గరలోనే మీ ఇంటికి డబ్బు వస్తుందని అర్థం. మీ ఇంటి సంపద పెరగాలంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి మరియు లక్ష్మీదేవిని సంతోషపెట్టాలి. అంటే ప్రతి శుక్రవారం ఆడపిల్లలు ఇంట్లో పూజ చేయాలి. అలాగే ప్రతి శుక్రవారం ఇంటి గుమ్మానికి పసుపు రాసి ఇంటి ముందు అందంగా రంగోలి వేయాలి. డబ్బు సమస్యలతో బాధపడేవారు ప్రతి శుక్రవారం ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. తర్వాత లక్ష్మీదేవిని గుర్తు చేసుకుంటూ ఒక కొబ్బరికాయ కొట్టాలి. ఈ పరిహారం మూడు శుక్రవారాలు చేయాలి, మీ కష్టాలు తీరుతాయి. పసుపు అంటే దేవతల స్వరూపం. పసుపు దైవ శక్తులను ఆకర్షిస్తుంది. ప్రతి వారంలో ఒకరోజు మీ ఇంట్లో పసుపు నీటిని చల్లితే ఖచ్చితంగా దేవతలు మీ ఇంట్లో సంచరిస్తారు. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మా Katha Sala ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.